హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని సైడ్ జాయింట్ టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మీరు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ని కరెక్ట్గా ఇలాగా మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకొని టక్ పెట్టుకోవాలి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఇలాగా సగం నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలామంది వెళ్తారు, ఆ పొరపాటు ఎప్పుడు చేయకండి. ఇలాగ మిడిల్ నుంచి ఒక టక్ పెట్టేసుకుని అక్కడి నుంచి మన వైపుకి స్టిచ్ వేసేసుకోండి. ఒక హాఫ్ పార్ట్ అంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక సైడు, అంటే ఇది బ్యాక్ పార్ట్ అవ్వచ్చు, బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా సరే ఎప్పుడైనా సరే సగం నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలి. ఇలాగ పాదం నుంచి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే పీల్కుపోతుంది, లేదంటే ఫిట్టింగ్ దగ్గర మార్పులు రావచ్చు అనమాట. మనం కటింగ్ చేసేటప్పుడు పాదం నుంచి డిఫరెన్స్ పెట్టుకునే కదా ఖర్చులు పెట్టుకుని అంతా ఫిట్టింగ్ కూడా రెడీ చేసుకుంటాం. సో మీరు కుట్టేటప్పుడు కూడా అంతే పెట్టుకోవాలి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నారో కటింగ్లో, స్టిచ్చింగ్లో కూడా అంతే ఖర్చు పెట్టుకుని కట్ చేసుకుని కుట్టుకున్నారంటే ఖచ్చితంగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన దగ్గర ఉన్న ప్లస్ గుర్తు కానీ స్ట్రేట్గా కుట్టు రావడం సైడ్ జాయింట్ వైపుకి అవన్నీ కూడా కరెక్ట్గా వస్తాయన్నమాట. పాదమించంటే మినిమం పాదమించి ఉండాలి. లేదు మేము ఎక్కువ పెట్టుకున్నామన్నా తక్కువ పెట్టుకోవాలనుకున్నా పర్లేదు, తక్కువ అయితే పెట్టుకోకండి. ఎక్కువ పెట్టుకున్నా కూడా క్లాత్ వేస్ట్ తప్ప ఫిట్టింగ్ రాదనమాట. సో పాదమించి ఉండేటట్టు మ్యాక్సిమం ట్రై చేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. బ్యాక్ పార్ట్ని కాకుండా ఫ్రంట్ పార్ట్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అక్కడ లోతు తీస్తాం కదా, దానివల్ల చంక్ అనేది లూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని తీసుకొచ్చి బ్యాక్ పార్ట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎఫెక్ట్ అనేది ఎక్కువ వస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మీరు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా చూడండి, నేను ఎక్కడైతే స్టిచ్ వేస్తున్నానో అక్కడ ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా ప్లస్ గుర్తు అయితే వస్తుందండి నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. తర్వాత వచ్చేసి కింద కూడా ఇలా నీట్గా రావాలంటే ఇది ప్రిన్సెస్ కట్ కదా, మీరు ముందుగానే చెక్ చేసుకోవాలన్నమాట. సైడ్ జాయిన్ చేసే ముందే కింద కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి వచ్చినాయా లేదా పట్టి అతికిన తర్వాత అని. సో ఇలాగైతే వస్తే మీకు నీట్గా వస్తుంది. ముందుగానే చెక్ చేసుకుని ఆ తర్వాత సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళాలండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసి మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. తర్వాత సైడ్ జాయింట్ దగ్గర కూడా నీట్గా కుట్టేసేయండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి. సెకండ్ టిప్ వచ్చేసి మీరు సైడ్ జాయిన్ చేసే ముందే ఒకసారి ఎడ్జ్కి వచ్చేసరికి కరెక్ట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. అలా రావట్లేదు మాకు ఎంత ట్రై చేసినా అంటే ఒక స్టిచ్ సైడ్ జాయింట్ వైపుకి వేసేసుకుని ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కింద పార్టు కట్ చేసుకున్న తర్వాత పట్టి అతుక్కోండి. అదన్నా చేయండి. మీరు ఏదో ఒక రకంగా మీరైతే సైడ్ జాయింట్ దగ్గర నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి మళ్ళీ మీరు ఆది బ్లౌజ్ నుంచి అవసరం లేదు, మీరు డైరెక్ట్గా ఒక హ్యాండ్ స్టిచ్ చేసి పెట్టారు కదా దాంతో తీసుకోవచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ఏ హ్యాండ్కి హ్యాండ్ చూసుకుని మీరు స్టిచ్ వేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు కూడా నీట్గా చెక్ చేసేయండి. ఇలా చూసుకోండి కరెక్ట్గా పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. నేను ముందే చెక్ చేసుకున్నాను, ఈ వీడియో స్టార్ట్ చేయకముందే ముందే చెక్ చేసుకుని పట్టి అతుక్కున్నాను. నేనైతే కొత్తలో ఏం చేసేదానంటే పట్టి అతక్కుండానే ఫస్ట్ వచ్చేసి నేను సైజ్ జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేదాన్ని అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫినిషింగ్ మిస్ అవుతుంది కదా, అలాంటప్పుడు మనం మళ్ళీ ఇప్పి కుట్టాలండి, లేదంటే మనకి కస్టమర్ దగ్గర నుంచి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కట్ చేసేసి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఇలాగా ఇక్కడ ఏదో ఫోల్డ్ పడింది, ఫోల్డింగ్ వల్ల నాకు ఫినిషింగ్ మిస్ అయింది. ఇది కూడా చూస్తారండి కొంతమంది, ఇవన్నీ చూసే మనకి బ్లౌజులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. కొంతమంది ఏంటంటే మనీ తక్కువ ఇస్తే చాలే, ఎలా కుడితే ఏంటి, ఫిట్టింగ్ బాగుంటే చాలని కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఎంత మనీ ఇచ్చినా ఇస్తాం కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలని కొంతమంది కస్టమర్లు అనుకుంటారు అనమాట. సో అందరు కస్టమర్ని సాటిస్ఫై చేయాలంటే మనీకి తగ్గట్టు మీరు వర్క్ ఇస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ తిప్పేసుకుని ఇంకా ఇక్కడ కూడా ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా. తర్వాత ఇక్కడ ఇలా పోగుల కింద వస్తాయి కదా, మనం కుట్టేటప్పుడు అవన్నీ తీసేసుకోవాలన్నమాట. నేను తర్వాత తీసేస్తాను. ఇప్పుడు సైడ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి.
అంతేనండి, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఈ టిప్స్తో కనుక సైడ్ జాయిన్ చేశారంటే కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ పోగులు అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసిన తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట, లేకపోతే ఇవన్నీ పోగులేంటి అనుకుంటారు, చూడడానికి కూడా అంత నీట్గా ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.